మాత్రే నమః. వినాయకుడి ముందు గుంజీలు ఎందుకు తీస్తారు తెలుసా? దీని వెనుక ఎంత కథ ఉందో మీకు తెలుసా? కొంతమంది వినాయకుడి పూజ చేయకుండా ఏ పని కూడా మొదలు పెట్టరు. ఉదయం పూట పూజ చేయడం కుదరని వాళ్ళు వినాయకుడి ముందు మూడు గుంజీలు తీస్తారు. ఎందుకు వినాయకుడి ముందు గుంజ దీని వెనుక కారణం ఏమిటి? వినాయకుడి ముందు గుంజీలు ఎందుకు తీస్తారు?
ఏ విఘ్నాలు ఎదురవకుండా సంతోషంగా ఉండాలంటే వినాయకుని ఆరాధించాలి. వినాయకుని ఆరాధించడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. చేపట్టిన పనులు పూర్తవడమే కాకుండా పనుల మధ్యలో ఎలాంటి ఆటంకాలు, ఇబ్బందులు కలగ వినాయకుడు అందుకే ముందు పూజిస్తారు. తొలి పూజను అందుకునే వినాయకుడిని ఆరాధించడం వల్ల కష్టాలు కూడా తీరుతాయి.
పెళ్ళి.
శుభకార్యాలు వంటివి చేపట్టినా కూడా మొదటి పూజ వినాయకుడికే. ఏది ఆలయానికి వెళ్ళినా మొదట వినాయకుడిని దర్శించుకుని తర్వాత మిగిలిన దేవ దేవతలు దర్శించుకుంటాం. ఎందుకు వినాయకునికి గుంజీలు అంటే ఇష్టం? వినాయకుడు ముందు ఎందుకు ఇలా చేస్తారు? దీని వెనుక పురాణ కథ ఏంటో విషయం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకనాడు విష్ణుమూర్తి శివుడు సందర్శించడానికి కైలాసానికి వెళ్ళాడు. శివుడు సందర్శన చేసుకున్న తరువాత విష్ణుమూర్తి తన శంఖ చక్ర గదాయుధాలన్నింటినీ కూడా పక్కన పెట్టి శివునితో కూర్చున్నాడు. లోకాభిరామాయణం మొదలుపెట్టాడు. విష్ణువు, శివుడు ఈ సంభాషణలో మునిగిపోతారు. అటు బాలగణపతి వచ్చి విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని చూసి ముచ్చట పడతారు. చేతిలోకి తీసుకుని అమాంతం మింగేస్తాడు సుదర్శన చక్రం. దీనిని శివుడు, విష్ణుమూర్తి గమనించరు. కొంత సమయం తర్వాత విష్ణుమూర్తి తన ఆయుధాలను ఉంచిన చోట చూస్తాడు. అన్నీ అక్కడ ఉన్నాయి. సుదర్శన చక్రం ఉండదు. అప్పుడు దానికోసం కైలాసమంతా వెతకడం మొదలు పెడతాడు. వినాయకుడు వచ్చి దేనికోసం వెతుకుతున్నావు అని విష్ణుమూర్తిని అడుగుతాడు. సుదర్శన చక్రం కనబడడం లేదు అన్న విష్ణు విషయాన్ని చెప్తాడు. అప్పుడు వినాయకుడు సుదర్శన చక్రాన్ని మింగేశాననే విషయాన్ని చెప్తాడు. విష్ణుమూర్తి బతిమలాడడం. గణపతిని విష్ణుమూర్తి సుదర్శన చక్రం ఇవ్వమని బతిమలాడుతాడు, బుజ్జగిస్తారు. కానీ వినాయకుడు ఇవ్వరు. ఆ సమయంలో వినాయకుడు ప్రసన్నం చేసుకోవాలని విష్ణుమూర్తి కుడి చేతితో ఎడమ చెవిని, ఎడమ చేతితో కుడి చెవిని పట్టుకుని గుంజీలు తీయడం మొదలు పెడతాడు. ఇది చూసిన వినాయకుడు నవ్వు నవ్వు ఆపుకోలేక పగలబడి నవ్వుతాడు. గణపతి నవ్వడం వల్ల సుదర్శన చక్రం నోటిలో నుంచి బయటికి వస్తుంది. విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని తీసుకుని వైకుంఠానికి వెళతాడు. కోరికలు తీరతాయి. గణపతి ముందు గుంజీలు తీసిన విష్ణుమూర్తి కావాల్సింది పొందాడు కనుక అప్పటి నుంచి కూడా గుంజీలు తీయడం జరుగుతుంది. వినాయకుడి నుంచి ఏవైనా పొందాలనుకుంటే, కోరికలు నెరవేరాలనుకుంటే ఇలా చేస్తూ ఉంటారు. సైంటిఫిక్ రీజన్ కూడా ఒకటి ఉంది. ఇలా చేయడం వల్ల వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. చెవి చివర చర్మం సున్నితంగా ఉంటుంది. అక్కడ నెమ్మదిగా ఒత్తిడి కలగడం వల్ల మెదడులో వృద్ధి చెంది నరాలు యాక్టివ్గా పనిచేస్తాయి. తెలివితేటలు కూడా పెరుగుతాయి. విద్యార్థులు వినాయకుడి ముందు గుంజీలు తీయడం వల్ల తెలివితేటలు పెరిగి బాగా చదవవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.